ఈరోజు అన్నదానం చేస్తున్న చిత్తూరు నుంచి మిన్ను పేరు మీద నానమ్మ అనిత అండ్ నరసింహారెడ్డి, అలాగే అమ్మమ్మ వరలక్ష్మి అండ్ మొగులేశ్వర రెడ్డి అనాథ పిల్లలకు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ చేయాలన్నది VSR సేవా సంస్థ ఉద్దేశం.
చిత్తూరు నుంచి మిన్ను గారికి మరియు వాళ్ళ తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ ఆరోగ్యమును ఐశ్వర్యమును కలుగజేయుగాక. దాత అన్నదాత అన్నదాత.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.